హలో అండి, welcome back to our channel. ఈ వీడియో కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో చెప్పాను కదండి, మేము సాటర్డే సండే 2 డేస్ అనమాట వెళ్ళింది. సాటర్డే మధ్యాహ్నం చెక్ ఇన్ చేసాము అండ్ సండే ఆఫ్టర్నూన్ కల్లా మేము చెక్అవుట్ అయితే చేసేసాము. మార్నింగ్ మా ఇంటి నుంచి అయితే 9 o'clock అయితే బయలుదేరాము. ఇక్కడ అంటే వేలో ఆన్ the వేలో అంటే మేము వేరే అంటే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళాలన్నమాట. సో అక్కడ దారి మధ్యలో ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపించింది, దర్శించుకున్నాము. సో ఇంకా మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ కార్లోనే మేము వెళ్ళామన్నమాట. అంటే మాకు 2 వీలరే ఉంది కదా, 4 వీలర్ లేదు కదా. సో అట్లా వాళ్ళు అడ్జస్ట్ చేసుకున్నారనమాట, ఎవరెవరి కార్లలో ఎవరెవరి ఫ్యామిలీస్ రావాలి అన్నట్టుగా ముందే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో తిన్న కార్లో మేమైతే వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళడానికి 2 hours 2.5 hours అయితే పట్టిందండి. సో మొత్తానికైతే దిగినాం, ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. చూసారా, అంటే స్టార్టింగే first impression is the best impression అంటారు కదా. నాకు స్టార్టింగే ఆ మామిడి చెట్లు ఇవన్నీ చూసేసరికి, తోట చూసేసరికి నాకైతే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ లాగా మేము ఏమనుకున్నామంటే ఫస్ట్ ఓన్లీ హట్సే ఉంటాయి అని చెప్పేసి అనుకున్నాము. అయితే ఇక్కడ కనిపిస్తున్న ఎదురుగా కనిపిస్తున్న విల్లా ఉంది చూడండి, అందులో కూడా 4 రూమ్స్ ఉన్నాయి. ఆ 4 రూమ్స్లో ఈచ్ రూమ్కి 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే అందరికీ హట్ వస్తుందని అనుకున్నాము, కానీ కాదు. ఫస్ట్ ఎవరైతే వెళ్ళారో వాళ్ళైతే తీసేసుకున్నారనమాట. మాకైతే దొరకలేదు హట్, ఇంకా మేము విల్లాలోనే ఉండిపోయామన్నమాట. ఒక రూమ్లో 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. మేము ఎవరితో అయితే వచ్చామో మాకైతే విల్లాలో రూమ్ దొరికిందనమాట. సో మేమైతే చాలా ఫస్ట్ బాధేసింది, అరే ఇక్కడ దాకా వచ్చి హట్టు దొరకలేదే అని చెప్పేసి బాధేసింది.
Lunch is saying it will take half an hour.
Half an hour తర్వాత లంచ్ అంట.
ఇంకా రాగానే ఇంకా బాయ్స్ అందరూ, ఆ టీంలో ఉన్న బాయ్స్ అందరు కలిసి ఇంకా ఒకసారి చూద్దాము అని చెప్పేసి అన్నట్టుగా అయితే ఫస్ట్ వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే అన్నీ చూసాము. చూసి అసలు ఏముంది ఏంటి అనేసి స్విమ్మింగ్ పూల్ మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి స్విమ్మింగ్ పూల్ అనమాట. స్విమ్మింగ్ పూల్ చూద్దాము అని చెప్పేసి వెళ్ళాము. స్విమ్మింగ్ పూల్కి పక్కనే మనకు బాస్కెట్బాల్ గ్రౌండ్ ఉంది, నెక్స్ట్ క్రికెట్ది కూడా ఉందన్నమాట ప్లేస్. ఇంకా బాయ్స్ అందరూ ఫస్ట్ క్రికెట్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు ఏమీ చూడలేదు, స్విమ్మింగ్ పూల్ లేదు ఏం లేదు, వాళ్ళు క్రికెట్ ఆడడానికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే అక్కడ ఏమేమి ఉన్నాయి అనేసి మొత్తం అట్లా రౌండ్ వేసాము. నేను, పిల్లలు, ఇంకా వాళ్ళ వైఫ్స్, కొలీగ్స్ వాళ్ళ వైఫ్స్, మేమందరం ఏమేమి ఉన్నాయని చెప్పేసి చూసాము. ఇంకా పిల్లలు రాగానే వాళ్ళు వాళ్ళ గేమ్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటి వెళ్ళారనమాట, వాళ్ళు అక్కడ ఆడుకుంటున్నారు. సో నా పని ఏముంది, అన్ని వీడియోస్ అన్నీ షూట్ చేసుకుంటూ కూర్చోవడమే. స్విమ్మింగ్ పూల్ చేశారు కానీ నేనైతే ఫస్ట్ స్విమ్మింగ్ పూల్ ఫస్ట్ వెళ్ళింది మేమే. యాక్చువల్లీ ఇక్కడ మాకు ఒక అడ్వాంటేజ్ అనేటువంటి అనుకోవచ్చు, అడ్వాంటేజ్ లాగా మేము వెళ్ళినప్పుడు ఎవరూ లేరనమాట. మొత్తం రిసార్ట్ అంతా ఈ 11 ఫ్యామిలీస్ వెళ్ళినట్టున్నాము, 11 12. సో మొత్తం మేమే అనమాట. పిల్లలైతే ఆటలు స్టార్ట్ చేశారు వాళ్ళు ఉయ్యాల అంటే ఇవి నార్మల్గా ఏ పార్క్కి వెళ్ళినా ఇవన్నీ ఉంటాయి కదా, అయినా కూడా పిల్లలు అవి కనిపిస్తే అటే వెళ్తారు. చూసారా మ్యాంగోస్, చిన్న పిల్లలకు కూడా అందే అంత దగ్గరకు ఉన్నాయన్నమాట ఆ తోట.
అయితే ఇక అందరు చూసామన్నమాట. నార్మల్గా అన్ని కచ్చకాయలే ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకున్నాము. ఫస్ట్లో అన్నీ అలానే అనుకున్నాము. కానీ ముందు ముందుకు వెళ్తుంటే అసలు నిజంగా నేనైతే ఫుల్ షాక్ అయ్యానండి. చాలా మంచి మంచి మామిడి పండ్లు ఉన్నాయన్నమాట. అన్ని రసాలే, బంగినపల్లి కాదు, అన్ని రసాలే ఉన్నాయి. అండ్ పింకిష్గా ఉంటాయి చూడండి, తోతాపూరి అంటారు వాటిని. సో అన్నీ ఆ మ్యాంగోస్ కూడా ఉన్నాయన్నమాట. ఇక మొత్తం బాయ్స్ అయితే ఇక స్టార్ట్ చేశారు క్రికెట్. మా హస్బెండ్ క్రికెట్ ఆడడం నేను ఎప్పుడు చూడలేదన్నమాట నేను. కానీ ఈసారి నాకు ఆ ఛాన్స్ అయితే దొరికింది. ఇంకా మొత్తం షూట్ చేశాను. మా హస్బెండ్ ఏ బాల్ కొట్టినా 4 లేదా 6, ఏదో 1 2 అట్లా తగ్గిపోయాయి. కానీ మిగతా అన్నీ చాలా బాగా ఆడారనమాట మా హస్బెండ్. ఇంకా నేను చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. ఇంకా తను అంటే ఎప్పుడైతే బ్యాట్ పట్టుకున్నారో ప్రతిసారి నేనైతే షూట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మ్యాంగోస్ చూసారా, అన్నీ కింద పడ్డాయి అవన్నీ. ఇంకా చెట్టు చూడలేదన్నమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కటి తెచ్చుకుంటున్నారు. కింద పడ్డ కాయలు అయితే తీసుకున్నాము. అయితే అక్కడ ఎవరన్నా ఏమన్నా అంటారేమో అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఆల్రెడీ కింద పడిపోయి వేస్ట్ అయిపోతున్నాయి కదా అని చెప్పేసి అవి అయితే తీసుకున్నాము అంతే. జస్ట్ అట్లా పక్కకైతే పెట్టాము. అయితే హట్స్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చినాయండి. ఆ గ్రీనరీ. ఇదైతే సిటీకి 75 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉందండి. మాకు చెప్పాను కదా, 1:30కి అయితే వెళ్ళాము మేము. 11 o'clock మేము ఇంటి నుంచి 9 o'clock start అయ్యాము. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 1:30 అయింది. లంచ్ రావడానికి టైం పడుతుంది అని చెప్పేసి అన్నారు. సో that అందుకనే క్రికెట్ ఆడారు. మేము కూడా అలా రౌండ్ వేసాము. లంచ్ వచ్చేసరికి 2 అయిందనమాట. ఇదనమాట మనకు అరేంజ్ చేసింది. మనమే చెప్పాలన్నమాట ఎంతమంది వెజిటేరియన్, ఎంతమంది నాన్ వెజిటేరియన్. నేను యాక్చువల్లీ మేము సాటర్డే వెళ్ళాం కదా, ఫుడ్ బాగుందండి. యాక్చువల్లీ మాకు మధ్యాహ్నం ప్రొవైడ్ చేసిన ఫుడ్ అయితే బాగుంది. నేను ఏదైనా సరే జెన్యూన్గా చెప్తాను. అంటే మేము వెజ్జే తిన్నాం కదా. చికెన్ బిర్యానీ ఉంది, చికెన్ కర్రీ అయితే లేదు. చికెన్ బిర్యానీ ఉంది. ఇంకా వెజ్ కర్రీస్లో పప్పు, బెండకాయ ఫ్రై, రసము, పెరుగు, అప్పడం ఇచ్చారు. ఆ బగారా రైస్, యాక్చువల్లీ బగారా రైస్ లేదు ఆ టైంకి. అండ్ చపాతీ కూడా ఏదో చాలా లిమిటెడ్గా పెట్టారు. ఫుడ్ మాత్రం బాగుంది, వెజ్ మాత్రం బాగుంది. ఇంకా బగారా రైస్ అయితే ఉడకలేదు. ఇంకా చికెన్ బిర్యానీ ఎలా ఉందో నేను ఎవరిని ఏం అడగలేదు. సో ఇది మాకు వచ్చిన రూమ్ అనమాట. 2 బెడ్రూమ్స్ ఉన్నాయని చెప్పాను కదా కింద విల్లాలో. సో ఒక రూమ్లో ఇదొకటి, ఇదొక బెడ్రూమ్ అనమాట. సో మాతో పాటు మేము ఎవరితోటైతే వచ్చామో వాళ్ళకి ఆ బెడ్రూము. సో మేము వచ్చేసి వేరే బెడ్రూమ్ చూసుకున్నాము. యాక్చువల్లీ 2 పార్టిషన్ ఉన్న బెడ్స్ చూద్దాము అని అనుకున్నాం, కానీ మాకు సరిపోదు, పిల్లలు కింద పడతారని చెప్పేసి ఇంకా సింగిల్గా ఉన్న ఇట్లనే సింగిల్ ఉన్న బెడ్ అట్లనే తీసుకోవడం బెటర్ అని అనిపించింది. సో మొత్తానికైతే రూమ్ మాత్రం చాలా బాగుంది. ఇక చూసారా మా పిల్లలు తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తున్నారు, దాచేసుకున్నారు పిల్లలు అందరూ అక్కడ అన్ని అట్లనే చేస్తున్నారు ఎవరి రూమ్లలో వాళ్ళు. కానీ చాలా బాగున్నాయి రూమ్స్, చాలా నీట్గా. అండ్ మనకు మన క్లాత్స్ పెట్టుకోవడానికి ఇట్లా ఒక వార్డ్రోబ్ లాగా ఇచ్చారు. నేనైతే ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ రూమ్స్ ఎట్లా ఉన్నాయని చెప్పేసి చూస్తాను. మనం నైట్ ఒక్క నైట్ స్టే చేసినా సరే రూమ్స్ నీట్గా ఉన్నాయా లేదా, వాష్రూమ్స్ మెయిన్గా నీట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకుంటాను అనమాట నేను. ఇంకా రూమ్ టూర్ కూడా చేశాను. ఇలా మొత్తానికైతే బాగుంది. ఇక్కడ ఇంకా రెడీ అవ్వడానికి మిర్రర్ అయితే నార్మల్గా బెడ్రూమ్లో అయితే ఇయ్యలేదు. వాష్రూమ్కి ముందు ఇట్లా రెడీ అయ్యేలాగా చిన్న ఏరియా అయితే ఇచ్చారు. వాష్రూమ్స్ నీట్గా ఉన్నాయండి, ఇట్లా సపరేట్గా ఇచ్చారనమాట. నాకు ఇది బాగా నచ్చింది, చాలా బాగుంది ఇక్కడ.
సో మొత్తానికైతే రూమ్ పర్లేదు, బాగుంది. కానీ ఒక డిస్సాటిస్ఫాక్షన్ లాగా అనిపించింది. ఇంతగానం ఇక్కడికి వచ్చి మనకు హట్టు దొరకలేదే అన్న బాధ అయితే అనిపించింది. నార్మల్గా అయితే ఇలా ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ ఉంటుంది అని చెప్పేసి కనుక తెలిస్తే ముందే వచ్చేవాళ్ళము, అందరికీ హట్స్ ఇస్తారు అన్న ఉద్దేశంతో వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా అయిందనమాట. సో పర్వాలేదులే అని అనిపించింది. సో ఇంకా కొంచెం సేపు అట్లా పడుకున్నాము. అంటే ఒక మేము లంచ్ చేసేసరికి ఇంకా 2:30 3 అయింది. బాగా టైర్డ్ అయి ఉన్నాం కదా, కాసేపు పడుకుందాం అని చెప్పేసి మేము పడుకున్నాము. నేను పిల్లలం పడుకున్నాము. మా హస్బెండ్ అయితే అసలు బయటికి అసలు లోపనే లేరు, మొత్తం బయటే ఉన్నారనమాట. మొత్తం ఆ క్రికెట్ దగ్గర ఇంకా మొత్తం మా హస్బెండ్కి ఏంటంటే గ్రీనరీ ఉన్న లొకేషన్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ చూసారా నేరేడు పండ్లు. ఇంకా మేము కూడా కాసేపటికి మేము కూడా బయటకు వచ్చాము. నేరేడు పండ్ల చెట్టు ఉంది, అందరూ ఫ్రెష్గా తీసుకొని కోసుకున్నారు. కానీ కొంతమంది ఏం ఆర్గ్యూ చేశారంటే ఏమైనా కొడతారు కావచ్చు, కెమికల్స్ అట్లాంటివి ఏమైనా కొడతారు కావచ్చు అని చెప్పేసి కొంతమంది అన్నారు. కానీ మరి చెట్టు మీద పండుకైతే కొట్టారు కదా అని కొంతమంది కడగకుండానే డైరెక్ట్గానే తీసేసుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే మనకి ఇప్పుడు దొరుకుతున్న ఫ్రూట్స్లో ఎంతవరకు అంటే కార్బైడ్ లేకుండా ఉన్నాయి చాలా తక్కువ దొరుకుతాయి కదా మనకు. అంటే ఇట్లాంటివి వాడకుండా, కెమికల్స్ వాడకుండా న్యాచురల్గా దొరికినవి చాలా తక్కువ ఉంటాయి కదా. ఇంకా అందరూ వచ్చిన వాళ్ళందరూ ఇంకా ఏం పడుకుంటాము ఇంత దూరం వచ్చి అని చెప్పేసి ఇంకా అందరు రూమ్లో ఎవరు లేరు. ఇంకా మేము కూడా బయటికి వచ్చేసాం అనమాట. నాకేంటిదంటే కార్లో ఎక్కువ జర్నీ చేస్తాం అస్సలు పడదండి. ఇంతకుముందు ఆఫీస్లో అంటే జాబ్ చేసినప్పుడు కార్లోనే వచ్చి క్యాబే వచ్చి దింపేస్తుండే మాకు నైట్ పూట. కానీ అప్పుడేం అనిపించేది కాదు. కానీ ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ అంటే కిడ్స్ వచ్చిన తర్వాత మాత్రం నాకు ఏసీలో ప్యాక్డ్ అట్లా అని ట్రైన్ కూడా నాకు పడదు. ట్రైన్లో కూడా మేము ఈ మధ్యకాలంలో థర్డ్ ఏసీ సెకండ్ ఏసీ అట్లా బుక్ చేసుకొని వెళ్తున్నాము. అయినా కూడా అది కూడా పడట్లేదు. కంప్లీట్గా మొత్తం అయితే చేంజ్ అయిపోయింది. నాకు మ్యారేజ్ అయ్యి 9 ఇయర్స్ అయితే అవుతుందండి దగ్గర దగ్గర. ఈ 9 ఇయర్స్ ఈ టైం పీరియడ్లో చాలా అంటే చాలా నేను కోల్పోయాను చెప్పాలంటే. అంటే ఎంజాయ్ చేస్తున్నాము. నార్మల్గా చెప్పాలంటే 1 ఇయర్లో వెళ్ళాల్సిన ట్రిప్పులో ఒక చాలా ఉంటాయి. కానీ మేము ఏదో 1 2 అట్లా వెళ్తుంటిని. అది కూడా ఇప్పుడు 9 ఇయర్స్ నేను చదువుకుంటున్నాను కదా, నాకంటే ఒక గోల్ ఉంది కదా అని చెప్పేసి నేను కంప్లీట్గా ఫ్యామిలీని నేను ఎక్కడికి రాను, నేను సాధించే వరకు ఏం చేయను, ఎక్కడికి రాను, జల్సాలు ఇవన్నీ నేను చేయను అని చెప్పేసి చెప్పలేను కదండి నేను. సో నాకే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. మా హస్బెండ్ అయితే లాస్ట్ ఇయర్ ఒక 2-3 ఇయర్స్ నుంచి చాలా పెద్ద పెద్ద టూర్స్ ప్లాన్ చేశారు. కానీ ఇంకా తను నన్ను అంటే అడిగి ఇంకా నేను బాధపడతానేమో అని చెప్పేసి నాతో చాలా వరకు చెప్పడం అయితే బంద్ చేశారనమాట. నాకు రీసెంట్గానే చెప్పారు, నువ్వు లాస్ట్ టైము మేము ఎక్కడికో వెళ్దామని చెప్పేసి ప్లాన్ వేశారనమాట మా హస్బెండ్, మమ్మల్ని అందరిని అంటే ఫ్యామిలీ అందరం వెళ్దామని చెప్పేసి. కానీ అప్పుడు నాకు mains time, group 1 mains time. So October ఆ టైంలో సెప్టెంబర్లో. సో అప్పుడు నాకు మెయిన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా కుదరలేదు, క్యాన్సిల్ చేసేసారు. చూసారా అండి ఎంత బాగుంది కదా గ్రీనరీ, అసలు అందరు ఇంకా అక్కడే కూర్చుండిపోయామన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే అసలు తనకు చాలా బాగా నచ్చింది సీనరీ ఇదంతా, ఈ గ్రీన్ ఇదంతా. నార్మల్గా నేచర్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి.
ఇంకా మళ్ళీ మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాలా అని చెప్పేసి కాపు కాచుకొని కూర్చున్నారు. మా పెద్ద పాపకి స్విమ్మింగ్ నేర్పిద్దామని చెప్పేసి లాస్ట్ ఇయర్ ప్రగతి నగర్ దగ్గర స్విమ్మింగ్ పూల్ చూసొచ్చాము. కానీ ఇంకా అప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి అని చెప్పేసి ఇంకా ఎందుకు రిస్క్ చేయడం అన్నట్టుగా ఇంకా వద్దని ఊరుకుండిపోయామన్నమాట. అప్పుడు తీసుకున్నాం స్విమ్మింగ్ డ్రెస్ అయితే తనకు అప్పుడు తీసుకున్నాం స్విమ్ సూట్. చిన్న పాపకి తీసుకోలేదు, చిన్న పాప అప్పటికి ఇంకా 3.5 ఇయర్సే కదా అని చెప్పేసి చిన్న పాపకి తీసుకోలేదు. ఇంకా మా హస్బెండ్ మా పెద్ద పాప ఇద్దరు స్విమ్ సూట్ వేసేసుకున్నారు. కంప్లీట్గా పెద్ద పాపకే ఆ క్యాప్ కూడా అన్నీ తనకే పెడితే బాగోదు కదా, చిన్న పాప నాకేం లేదా అని అంటుందని చెప్పేసి చిన్న పాపకి క్యాప్ పెట్టేశాము. పెద్ద పాపకి మాత్రం డ్రెస్ మాత్రమే వేసామన్నమాట. అది మేము చేసిన మిస్టేక్ అయింది, బాగా మిస్టేక్ అయింది. మనము ఎంత ఎంజాయ్ చేస్తే అంత సఫర్ అవుతామండి, అది మాత్రం పక్కా. సో చూపిస్తాను చూడండి ఈ వీడియోలో మా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే, నాకు అప్పటికి డౌట్, వద్దు నానా వద్దు నానా అని చిలకకు చెప్పినట్టు చెప్పినా <laughs> వినలేదు. ఇంకా సర్లే ఏదో ఒక్కసారి ఇట్లా వస్తాము, ఇప్పుడు కూడా కాంప్రమైజ్ అయితే ఎట్లా అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ వదిలేసే అని చెప్పేసి అన్నారు. ఇంకా మొత్తానికి స్విమ్మింగ్ పూల్ ఫస్ట్ మేమే దిగామన్నమాట. అక్కడ ఆల్రెడీ ఇంకొక ఫ్యామిలీ ఉన్నారు. అయితే ఇంకా మా పిల్లల్ని ఇక్కడ కనిపిస్తుంది కదా పిల్లలు ఉన్న ఏరియా, అక్కడ మార్క్ చేసి ఉంది కదా, అది మాత్రమే చిన్నపిల్లల ఏరియా అనమాట. అంటే చాలా తక్కువ లోతుంది. ఇంకా లోపలికి వెళ్తున్న కొద్దీ చాలా లోతుందండి, అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇక్కడ కొంచెం డీప్ ఉంటుంది, అక్కడ ఎక్కువ డీప్ ఉంటుంది. ఇక్కడ చాలు.
పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు, రామ్మ రామ్మ అని చెప్పేసి అని, కానీ అస్సలు కుదరలేదు. నేనైతే ఇంకా మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయాను అనుకోండి, ఆఫీస్ వాళ్ళ ముందు పరువు పోతుంది అని చెప్పేసి నేనైతే వద్దని చెప్పేసి నేను అక్కడే కూర్చున్నాను. యాక్చువల్ అక్కడ కూర్చున్నాను నేను, ఇంకా వాటర్లో కాళ్ళు వేసి కూర్చున్నాను అనమాట. స్విమ్మింగ్ పూల్లో కాళ్ళు పెట్టేసి కూర్చున్నాను నేను. ఇంకా వీడియోస్ అట్లా ఏం షూట్ చేయలేదు. ఇంకా మొత్తానికి ఈ మధ్యలో కనిపిస్తున్న దానికి వాటర్ అయితే పడుతున్నాయి కదా, అది తర్వాత ఓపెన్ చేశారనమాట, తర్వాత ఆన్ చేశారు. ఇంకా మా హస్బెండ్ చాలా డేర్ చేసి ఏం కాదురా భయపడకురా నేను తీసుకెళ్తాను రా అని చెప్పేసి అక్కడి నుంచి ఇంత దాకా తీసుకొచ్చాను.
నవ్వు. ఈత కొట్టు, ఈత కొట్టు.
Thank you so much.
కౌసు అక్కడ పో, కౌసుది కౌసుది. అమ్ములు.
కౌశిక్ గాడేడి? కౌశిక్, అమ్ములు.
చెమటలు పట్టేసాయి.
ఇంకా ఆడుకునేది ఏం లేదు, అక్కడే ఉందాం. ఇప్పుడు మళ్ళీ ఎట్రా కౌశిక్, అమ్ములు దా.
పార్క్ అమ్మ, పార్క్ వచ్చి ఆడుకుందాం. అమ్మ, మళ్ళీ వస్తామా?
ఇట్లా ఇట్లా చల్పడా.
అమ్మ, మళ్ళీ టిఫిన్కి మనం వస్తామా ఇక్కడికి? స్విమ్మింగ్ పూల్ దగ్గరికి.
కౌశిక్ కదా, అమ్ములు దా.
అమ్మ, మేము క్రికెట్ ఆడుకుంటాం.
డ్రెస్ చేంజ్ చేసుకొని వద్దురండి. సర్లే ఇంకదా. పిల్లలైతే అసలు ఆ ప్లేస్ నుంచి బయటికి రావడానికి కూడా ఇష్టపడట్లేరు. నాకేంటిదంటే మొత్తం తడిసిపోయి ఉన్నారు కదా, డ్రెస్ చేంజ్ చేసుకొని వద్దాం పాండి అని ఎంత చెప్పినా కూడా రావట్లేరు. చూసారా, యాక్చువల్లీ ఆ టైము 6:15 అట్లా అవుతుందన్నమాట ఆ టైము. చూసారా ఎంత బాగుందో అసలు. పిల్లలైతే అంతగానం తడిశారు కదా వాళ్ళు, అయినా కూడా మళ్ళీ పోయి బాస్కెట్ బాల్ కోర్ట్లోకి వెళ్ళి ఆడుతున్నారు. వాళ్ళకి అది తెలుసు వాళ్ళ హైట్కి అందదని, ఏదో సంతోషం అన్నట్టుగా. యాక్చువల్లీ తెలియదు ఈ పక్కన స్విమ్మింగ్ పూల్ నుంచి హట్స్కి రావడానికి షార్ట్ కట్ ఉంది, తెలియక నేనైతే ఎన్నిసార్లు తిరిగాను అక్క నుంచి ఇంత దూరము. చాలామంది అడుగుతున్నారు అంటే ఇట్లా మనం వెళ్ళొచ్చాక బడ్జెట్ ఫ్రెండ్లీ అయినా అని చెప్పేసి అంటే బిల్లు ఒక 75,000 దాకా అయిందండి ఇంతమంది ఫ్యామిలీస్కి కలిపి. అది ఎట్లా డివైడ్ చేశారో ఏమో నాకు తెలియదు, అంటే ఎట్లా దేని దేనికి ఏంటి అనేటువంటి తెలియదు. మొత్తానికైతే అంత అయిందంట. ఇంకా పిల్లలకి డ్రెస్ చేంజ్ చేసేసి మేము కూడా అంటే వాటర్లో దిగాం కదా, అంత హెయిర్ అంతా ఖరాబ్ అవుతుంది కదండి ఆ వాటర్కి. ఇంకా హెడ్ బాత్ చేసేసి వద్దాము అన్నట్టుగా మేము అందరం వెళ్ళాము. ఇంకా అందరం రెడీ అయ్యేసి అయితే వచ్చామన్నమాట. మా హస్బెండ్ గోవా టీ షర్ట్ వేసుకున్నారు.
ఒరిజినల్ రేట్ తెలుస్తుంది.
అదే.
పర్లేదు, ఇదే రేటుకి ఇస్తారు ఎప్పుడు. చేసుకొని రావచ్చు.
సరే స్విమ్మింగ్ పూల్లో చాలా కష్టపడ్డారు చెప్పాలంటే, చాలా అంటే చాలా అలసిపోయారు. అయినా కూడా వచ్చి మళ్ళీ క్రికెట్ ఆడుతున్నారు. నిజంగా బాయ్స్కి ఎంత ఓపిక ఉంటుంది కదా, క్రికెట్ అనగానే ఎక్కలేని ఎనర్జీ వస్తుంది కదండి బాయ్స్కి. చూస్తుండగానే నైట్ అయిపోయిందండి. నాకైతే భలే అనిపించింది అసలు. అయినా కూడా వాళ్ళైతే కదులుతలేరు, వీళ్ళు మాత్రం క్రికెట్ ఆడుకున్నారు. ఇంకా మాకేం ఆట ఆడుకోవాలో అర్థం కాలేదు. అండ్ చీకటి అయింది కదా, అక్కడ లాన్లో అంత పురుగులు అవి ఉంటాయి కదా, మళ్ళీ తోట కదా, ఎందుకు రిస్క్ అని చెప్పేసి పక్కనే బాస్కెట్బాల్ కోర్టు ఉంది కదా, ఇంకా అక్కడ పిల్లలందరినీ గ్యాదర్ చేసామన్నమాట. నేనే ఇక్కడ అన్ని గేమ్స్ పిల్లలతోటి అయితే ఆర్గనైజ్ చేశాను. నాకు తెలిసిన ప్రతి గేమ్ ఆడించాను అనమాట వాళ్ళతోటి. ఆడించింది చిన్నపిల్లల గేమ్స్ అయినా కానీ పెద్దవాళ్ళు కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యారనమాట. ఇంకా బాస్కెట్బాల్ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆడించాను, గేమ్ రూల్స్ చెప్పి మరీ ఆడించాను అనమాట. యాక్చువల్లీ వాళ్ళ టీం వాళ్ళు కూడా కొన్ని గేమ్స్ అనుకున్నారంట, అంటే కపుల్కి అండ్ పిల్లలకి కూడా అనుకున్నారు. సో ఇట్లా కప్స్తో అన్ని ఇట్లా పిరమిడ్ లాగా పెట్టేసి చిన్న పిల్లల్ని అందరినీ ఒక లైన్లో అయితే పెట్టించారనమాట. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వేయండి, లాస్ట్లో ఎంత తక్కువ మిగిలితే వాళ్ళు విన్నర్స్ అన్నట్టుగా అయితే గేమ్స్ వాళ్ళు అరేంజ్ చేశారు ఇది. కానీ ఈ చిన్న పాప ఇక్కడ కనిపిస్తున్న చిన్న పాపని చూడండి రైట్ సైడ్లో, తను బాగా కొట్టింది. <laughs> యాక్చువల్లీ తను 2 years, లాస్ట్కి ఒకటే మిగిలింది. ఇంకా మా పెద్ద పాప మా చిన్న పాప అయితే బాగానే ఆడారు. సో మొత్తానికైతే ఈ గేమ్స్ అనేటువంటిది మధ్యలోనే ఆగిపోయింది. అప్పటికి 8:30 అవుతుంది. డిన్నర్ మా పిల్లలైతే ఆకలి ఆకలి అని అన్నారు. ఇంకా ఆ పకోడీ కూడా పిల్లలు ఏం తినలేదండి, కారం ఉంది అంటే మనం తినేలాగా ఉంది కానీ పిల్లలు తినేలాగా లేదు. సో వాళ్ళకి స్నాక్స్ అనేటువంటిది పెట్టలేదు కదా సాయంత్రం, ఇంకా వాళ్ళకి బాగా ఆకలేసింది. ఇంకా ఈ ఒక్క గేమ్ ఆడేసి ఇంకా మేము డిన్నర్ చేద్దాము అన్నట్టుగా వెళ్ళాము. కానీ డిన్నర్ ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. ఇంకా డిన్నర్ లేట్ అవుతుంది అని అన్నారని చెప్పేసి మేమైతే తంబోలా గేమ్ అయితే ఒక 2-3 గేమ్స్ ఆడాము. ఫస్ట్ బోని చేసింది నేనే అనమాట. జల్దీ ఫైవ్ ఉంటుంది చూడండి, సో అది నాతోటే స్టార్ట్ అయింది, విన్నింగ్ అనేటువంటి నాతోటే స్టార్ట్ అయింది. ఇంకా డిన్నర్ అయితే చేసేద్దామని చెప్పేసి కూర్చున్నాము. ఇంకా డిన్నర్ ఎలా ఉంటుందా అని చెప్పేసి చాలా అనుకున్నాము. మార్నింగ్ బాగుంది కదా, నైట్ కూడా బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాను. కానీ నైట్ మాత్రం చాలా డిసప్పాయింట్ చేశారు. అయితే యాక్చువల్లీ లంచ్ చేసే ఆ టైంకి అసలు ఈవినింగ్ వరకు కూడా 6 వరకు కూడా ఇంకెవరూ లేరనమాట రిసార్ట్లో. కేవలం మేమే, మేము ఏ టీంతో అయితే వెళ్ళామో మా హస్బెండ్ వాళ్ళ టీం ఇదే ఉండింది, మేమే ఉన్నాం, ఎవరు లేరు. కానీ 6 తర్వాత వచ్చారనమాట, చాలామంది వచ్చారు. అంటే సాటర్డే నైట్ వచ్చేసి మళ్ళీ సండే నైట్ అట్లా చెక్అవుట్ చేస్తారు కావచ్చు. మేము వెళ్ళినప్పుడైతే నిజంగా స్విమ్మింగ్ పూల్లో ఎవరూ లేరండి. సో అది మాకు ఒక అడ్వాంటేజ్ అయిందనమాట. ఇంకా మా పిల్లలు మేమందరం టీమే కాబట్టి మేమే ఉన్నాం కాబట్టి మాకు అంత డిస్టర్బెన్స్ అనిపించలేదు. ఇంకా డిన్నర్ టైంకి వాళ్ళకి డిన్నర్ ప్రొవైడ్ చేస్తారు కదా కొత్తగా వచ్చిన వాళ్ళకి, సో వాళ్ళకి వేరే ప్లేస్ ఇచ్చారు, మాకు ఇక్కడ వేరే ప్లేస్ ఇచ్చారనమాట.
అయితే మా హస్బెండ్ ఇంకా నన్ను చూసి నాకు ఆ డిసప్పాయింట్మెంట్ అనిపించింది అని చెప్పేసి అన్నానని చెప్పేసి అక్కడ వాళ్ళ టీంలో బ్యాచిలర్స్ ఉన్నారనమాట కొంతమంది, వాళ్ళు ఒక హట్ తీసుకున్నారు. ఇంకా వాళ్ళని అడిగేసి అంటే ఎక్స్చేంజ్ చేసుకుందాం రూమ్స్ అని చెప్పేసి అన్నట్టుగా మేము హట్ తీసుకున్నాం అని చెప్పేసి అనుకున్నాము. సో వాళ్ళు ఇచ్చారు, అడగగానే ఇచ్చారు. సో ఇక్కడ చెప్తాను, ట్విస్ట్ చెప్తాను. అయితే ఇంకా అప్పటికి ఇంకా ఓకే అని అన్నారు. ఇంకా డిన్నర్ టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా మేమైతే డిన్నర్ కూర్చున్నాము. అసలు ఏం బాగాలేదు, చపాతీ ఉంది, కర్రీస్ అయితే ఏం బాగాలేదు. సేమ్ పన్నీర్ కర్రీలానే, పన్నీర్ గ్రేవీ కర్రీలానే వేశారు. కాకపోతే దాంట్లో పన్నీర్ బదులు టమాటా వేశారు. ఇంకా రైస్ అస్సలు బాగాలేదు. అండ్ ఇంకా ఏం కర్రీస్ కూడా ఏం లేవు. గోబీ పకోడీ లాగా పెట్టారు కానీ అది కూడా నాకు అంతేం నచ్చలేదండి. అది కనిపిస్తున్న కర్రీ టమాటా కర్రీ. పిల్లలకైతే పెరుగు ఖచ్చితంగా అలవాటు చేయాలండి. ఎక్కడికి వెళ్ళినా సరే ఏం కూర బాగాలేకపోయినా ఇంత పెరుగేసి అన్నం పెట్టినా కూడా తినేటట్టుగా ఉండాలి. యాక్చువల్లీ మా పెద్ద పాప ఏమీ తినదు, అసలు పాలు పెరుగు ఏమీ టచ్ చేయదు. మా చిన్న పాప కేవలం పాలు పెరుగు ఇవే తింటుంది, కర్రీస్ అట్లా ఏం తినదు. సో దానివల్ల చాలా ఇబ్బంది అయింది. మా చిన్న పాపనైతే కొద్ది గొప్ప పెరిగేసుకొని తిన్నది కానీ మా పెద్ద పాప ఏం తినలేదు. సో చపాతీతోటే తినిందనమాట తను. అయితే ఇది రూమ్ అండి, మేము తీసుకున్న రూము. అయితే చెప్పాను కదా ఎక్స్చేంజ్ చేశారు అని చెప్పేసి చెప్పాను కదా. సో తీసుకున్నది ఇదే అనమాట రూము. ఇది చూసారు కదా వ్యూ, నిన్న నేను పోస్ట్ చేసింది ఇదే అనమాట. చెప్తున్నంతసేపు అంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నంతసేపు మళ్ళీ వెళ్తే బాగుండ్రా అని అనిపించింది అనమాట. కాకపోతే లాంగ్ అండి, చాలా లాంగ్ అనమాట. చూసిన వాళ్ళు అందరు అదే అంటున్నారు, అబ్బా అంత దూరమా 70 కిలోమీటర్లు అని చెప్పేసి అదే అందరు అంటున్నారు. ఇంకా పోయి అక్కడ చూసేసి వచ్చామన్నమాట, బాగుంది అని చెప్పేసి అనుకొని. ఇంకా మా హస్బెండ్ ఫస్ట్ మీరైతే తినేసేయండి, తినేసిన తర్వాత నేను పోయి లగేజ్ అక్కడ పెట్టేసి వస్తాను, మీరు అన్ని లగేజ్ అంతా ప్యాక్ చేసి పెడితే అని చెప్పేసి అన్నారు. సో మొత్తానికి అయితే షిఫ్ట్ అయిపోయాము. ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే ఇది ఇందులో వస్తే బాగుండు, అనవసరంగా విల్లాకు వచ్చాము అని చెప్పేసి అనుకున్నా కదా. అయితే విల్లా నుంచి వెళ్ళి లగేజ్ తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే వరస్ట్గా అనిపించిందండి, టు బీ ఫ్రాంక్. చూడ్డానికి బాగుంది ఇది చూసారా, చూడడానికి మాత్రమే బాగుందన్నమాట. హట్ బయట నుంచి బాగుంది, లోపల బాగుంది, కానీ స్మెల్ మాత్రం అసలు తట్టుకోలేనంత స్మెల్ వచ్చింది. అదేంటో మా రూమ్కే అదొక డిసడ్వాంటేజ్. ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క యూనిక్ ప్రాబ్లం అయితే ఉందంట, కానీ ఈ రూమ్కి వచ్చేసి ప్రాబ్లము స్మెల్ వస్తుంది. ఇది రీసెంట్గా చేసిన హట్ అంట. సో దానివల్ల ఏంటిదంటే ఏమంటారు స్మెల్ వస్తూ ఉందన్నమాట, బాగా చెక్క వాసన బాగా వచ్చింది, అసలు తట్టుకోలేనంత. మళ్ళీ రూమ్ స్ప్రే కూడా ఏమీ లేదు. అండ్ కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నది కదా ఇది, అందుకనే అంత ఎక్కువ అయితే లేదనమాట. అండ్ పక్కన ఇంకా చాలా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, ఆ వాసన ఈ వాసన ఈ రూమ్కి బాగా అంటే బాగా వచ్చింది. సో ఈ రూమ్ టూర్ వచ్చేసి ఇదనమాట. సేమ్ హట్స్ అన్నీ ఒకేలాగా ఉన్నాయి, హట్స్ ఒకలాగా ఉన్నాయి, విల్లా అక్కడ విల్లాస్లో ఉన్న రూమ్స్ అనేటువంటి ఒకలా ఉన్నాయి. సో మొత్తానికైతే బాగుందండి చూడ్డానికి, అంబియన్స్ కోసమే ఈ హట్లో ఉండాలి అని అనిపించింది అనమాట నాకు. మళ్ళీ చెప్పాలంటే ఈ హట్స్లో అన్ని విండోసే కదా, అంటే గ్లాస్ డోర్స్ ఉన్నాయి కదా అన్నీ. ఈ గ్లాస్ డోర్స్ని నిజంగానే అది ఒకటైతే పగిలిపోయింది కూడా చెప్పాలంటే. సో ఏమనిపించింది అంటే అనవసరంగా అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యామా అని అనిపించింది ఒకానొక టైంలో.
డిన్నర్ చేశాక మాకు ఐస్ క్రీమ్ ఇచ్చారండి, చెప్పడం మర్చిపోయాను, చూసారు కదా ఇందాక. సో ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళతోటి ఆడుకుంటా అని చెప్పేసి అయితే వెళ్ళారనమాట. మేము తంబోలా ఒక గేమ్ ఆడేసి వచ్చాము. ఇంకా మేము పడుకున్నాము. మేము పడుకునేసరికి 11 అయింది. యాక్చువల్లీ గేమ్స్ కండక్ట్ చేస్తాను అని చెప్పేసి అన్నారు వాళ్ళు, కానీ ఎవరైతే చేయాలో కండక్ట్ చేయాలో వాళ్ళ బాబుకి ఫీవర్ వచ్చింది. సో ఇంకా తను ఏం కండక్ట్ చేయలేదు. ఇంకా పడుకున్నాము. మా హస్బెండ్ <laughs> మార్నింగ్ 4 o'clock ఏమో వచ్చారు. అప్పుడు పడుకొని మళ్ళీ 5:30కే లేపారనమాట. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా అట్లా సన్లైట్ కోసం అని చెప్పేసి బయటకు వచ్చేసి, ఇంకా మేము లేసిన ఆ టైంకి ఎవరూ లేవలేదు, ఇద్దరేమో లేసినట్టున్నారు అంతే. ఇంకా మా పిల్లల్ని అంత పొద్దున్న లేపాం కదా, పడుకోబెట్టడం 11:30 12కి అట్లా పడుకున్నారు. ఇంకా మార్నింగ్ 6 o'clock నార్మల్గా స్కూల్ టైం అయితే లేస్తారు, కానీ ఎర్లీగా పడుకొని ఎర్లీగా లేస్తారు కదా. సో ఇక లేట్గా పడుకునేసరికి వాళ్ళకి నిద్ర అనేటువంటి సరిగ్గా లేదు, అండ్ నైట్ సరిగ్గా తినలేదు వాళ్ళు ఫుడ్. ఇంకా మార్నింగ్ లేపి అట్లా చాలాసేపు వాక్ చేయించాము కదా, సో వాళ్ళకి చాలా అంటే చాలా ఆకలేసింది పాపం. నాకే బాధేసింది, అయ్యో అనవసరంగా పొద్దున్నే లేపామే అని చెప్పేసి అనిపించింది. నాకేంటిదంటే మాకు ఎట్లా ఇక్కడ సన్లైట్ సరిగ్గా పడదు కదా, సో అట్లీస్ట్ ఇట్లనన్నా ఈ గ్రీనరీ సన్లైట్ పిల్లలకు దొరుకుతుంది కదా అని చెప్పేసి అన్నట్టుగా మేము అలా వాక్ చేస్తూ వెళ్ళాము. ఇంకా ఎవరు లేరు కదా, అక్కడ క్రికెట్ కోర్ట్ అవి చూసాము. ఇంకా బాస్కెట్ బాల్ అవి చూసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ నువ్వు అన్ని వీడియోస్ మాయి తీస్తున్నావు కానీ నీకు సంబంధించిన ఒక్కటి కూడా లేదు కదా వీడియో అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే కొన్ని వీడియోస్ అయితే తీసారనమాట. మధ్య మధ్యలో అట్లా నేను సింగిల్గా కనబడ్డ వీడియోస్ అన్నీ మా హస్బెండ్ తీసినాయి. ఇంకా చూసారా మార్నింగ్ మా పిల్లలైతే మళ్ళీ స్విమ్మింగ్ పూల్ వచ్చింది కదా పదా అమ్మ పదా, ఇప్పుడు కొంచెం వేడిగానే ఉంటాయి కావచ్చు నీళ్ళు పదా అని చెప్పేసి అంటున్నారు. పాపం వాళ్ళని చూస్తే మస్తు బాధేసింది. అంటే నార్మల్గా కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది కదా, సో మా అపార్ట్మెంట్లో అయితే అదేం లేదండి. నార్మల్గా గేటెడ్ కమ్యూనిటీ అట్లా వాటికైతే ఇస్తారు కదా. సో మొత్తానికైతే <laughs> బాస్కెట్ బాల్ గోల్ అయితే ఒక 10 సార్లు ట్రై చేస్తే 2-3 సార్లు గోల్ అయితే పడిందనమాట. సో ఏదో హ్యాపీనెస్ ఆ గోల్. ఇంకా బాస్కెట్ బాల్ కూడా కొంచెం సేపు ఆడిన తర్వాత కొంచెం సేపు క్రికెట్ ఆడదాము అన్నట్టుగా వెళ్ళామన్నమాట నేను మా హస్బెండ్. మరి నేను మా హస్బెండ్ గేమ్ ఆడితే వీడియో తీయాలి కదా, ఇంకా మా పెద్ద పాపనైతే వీడియో తీసింది. నాకు ఈ మధ్యలో వీడియోస్కి హెల్ప్ చేస్తుంది మా పెద్ద పాప. చిన్న పాపకి వీడియో షూట్ చేయడం రాదు కానీ పెద్ద పాప అయితే కొంచెం హెల్ప్ చేస్తుందండి నాకు. ఇంకా నేను నాన్న క్రికెట్ ఆడుతున్నాం కదా అమ్మ తీయనంటే మా పెద్ద పాప అయితే వీడియో తీసింది. నాకు అన్ని గేమ్స్ ఆడడం చాలా ఇష్టం అండి నాకు. నేను ఖోఖో, కబడ్డీ అయితే చాలా బాగా ఆడతాను. ఇంకా షటిల్ నార్మల్గా ఆడేదే కదా, సో త్రోబాల్ ఆడేదాన్ని. ఇక్కడ ఏమైంది తెలుసా, క్రికెట్ ఆడుతున్నప్పుడు ఒకసారి మా చిన్న పాపకు దాకిందండి. అసలు నేనైతే షాక్ అసలు. అక్కడ అన్నిసార్లు క్రికెట్ ఆడుతున్నా అక్కడే వచ్చి నిల్చున్నా కూడా ఒక్కరికి ఏ దెబ్బ తాకలేదు, కానీ నేను కొట్టినప్పుడే ఆ టైంకి ఎగ్జాక్ట్లీ అదే టైంకి నా చిన్న పాపకు ఆ బాల్ పోయి తగిలింది. అది కూడా చంప మీద తగిలింది. ఇంకా కింద పడ్డ కొన్ని కాయలు ఉన్నాయి చూడండి, ఇంకా అవి ఎట్లా ఎవరు తీసుకెళ్ళట్లేరు, కింద పడ్డ కాయలు ఎందుకు అట్లనే ఉంచేయడం అని చెప్పేసి అన్నట్టుగా కొన్ని కాయలు కింద పడ్డ కొన్ని కాయలు అయితే మేము తీసుకున్నాము. కానీ అన్ని పురుగు వచ్చేసాయండి. నేనేమో అనుకున్నా కానీ చాలా వరకు తెల్ల పురుగులు వచ్చేసాయి. అదే ఒకసారి చినుకు పడిందని అంటే ఇంక అంతే కదా. ఇంకా మెయింటెనెన్స్ అయితే చాలా తక్కువ ఉంది చెప్పాలంటే. ఇక్కడ ఈ మామిడి తోటలో ఈ కృష్ణుని విగ్రహం భలే అనిపించింది నాకు, భలే క్యూట్గా ఉన్నాడు కదా అని అనిపించింది. ఇంకా అక్కడ ఒక చిన్న షార్ట్ అయితే తీసుకొని, షార్ట్ వీడియో తీసుకొని పిల్లల్ని అక్కడ నిల్చోబెట్టి కొన్ని ఫొటోస్ అయితే తీసామన్నమాట.
ఇంకా మా పిల్లలు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని చెప్పేసి అన్నారు. ఎట్లా మరి, వాళ్ళేమో బ్రేక్ఫాస్ట్ 9 o'clock పెడతామని చెప్పారు. ఇంకా మా దగ్గర ఏమీ లేవండి ఫుడ్, అంటే మార్నింగ్ మనం బిస్కెట్స్ ఇవ్వలేం కదా. సో ఇంకా టీవీ పనిచేస్తుంది అని చెప్పేసి ఇంకా టీవీ పెట్టాను. వాళ్ళు కొంచెం సెట్ అయ్యారు, టీవీ చూస్తున్నారు. మర్చిపోయారు అన్న టైంలో పవర్ పోయింది. మళ్ళీ కొంచెం సేపటికి పవర్ వచ్చిందనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇక్కడ చూసారా బయటకు వచ్చేసాము. ఇంకా మళ్ళీ కొంచెం సేపటికి ఇంకా ఏం చేస్తామని చెప్పేసి బయటకు వచ్చేసాము. వెలగ చెట్టు ఉందండి అక్కడ, వెలగకాయ. నార్మల్గా ఇక్కడ సపోటా ఉంది, మామిడికాయ తోట ఉంది, ఇంకా నెక్స్ట్ నేరేడుది కూడా ఉంది. ఇక్కడ వెలగది కూడా చూసి నేను చాలా షాక్ అయ్యాను అనమాట. నార్మల్గా వెలగ పండు చెట్టు అనేటువంటిది నేను ఎప్పుడు చూడలేదు, ఎలక్కాయ చెట్టు అంటారు కదా, సో అది. ఇక్కడ కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ అయితే ప్రతి గేమ్ అయితే ఆడారండి. నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండే, ఇంకా నాకు ఇప్పుడు బాడీ అయితే సపోర్ట్ చేయట్లేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టడానికి ఇంకా కొంచెం టైం ఉందని చెప్పేసి ఇంకా నేనైతే బాత్ చేసి వస్తాము అని చెప్పేసి అన్నట్టుగా పిల్లలు మేమైతే స్నానం చేసాము. ఇంకా రెడీ అయిపోయి ఇంకా వచ్చేటప్పటికి అప్పటికి ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం అయితే అయిందనమాట. ఇంకా ఇదే లాస్ట్ అన్నట్టు <laughs> అవుట్ఫిట్, లాస్ట్ అవుట్ఫిట్ అన్నట్టు. మేము యాక్చువల్లీ 2 డ్రెస్సెస్ సరిపోతాయి అని చెప్పేసి అన్నారు, కానీ అమ్మో సరిపోలేదండి. అంటే మాకైతే 4 పర్ హెడ్ 4 డ్రెస్సెస్ అయితే కావాల్సి వచ్చినాయి అన్నమాట. ఇది కూడా చెప్తారా అంటే పిల్లలతో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం ఒక 2 పేర్స్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవడంలో తప్పేం లేదండి, ఖచ్చితంగా పెట్టుకోవాలి కూడా. ఇంకా టిఫిన్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, పూరి, వడ అయితే పెట్టారండి. నాకైతే ఏ టిఫిన్ నచ్చలేదు. ఇంకా మా పెద్ద పాపనైతే అస్సలు తనకైతే అస్సలు హెల్త్ అయితే బాగా అప్సెట్ అయిందండి. ఇంకా ఒకటే ఒక ఇడ్లీ తింటానమ్మా అని చెప్పేసి చెప్పింది. పాపం తను వామిటింగ్స్ చేసుకుంది. వాటర్లో బాగా ఎక్కువసేపు ఉన్నారు కదా, నేను వద్దు వద్దు అని చెప్పాను. పిల్లలిద్దరికీ ఫీవర్ అయితే యాక్చువల్ అప్పటి నుంచే అటాక్ అయింది. మా పెద్ద పాపకు ఫస్ట్ అటాక్ అయింది జ్వరం అయితే. ఇంకా మెల్లగా చిన్న పాపకు మాకు మా అందరికీ అయితే వచ్చింది. ఇంకా రూమ్ని వెకేట్ చేయాల్సిన టైం కూడా వచ్చేసింది అనమాట. ఇంకా అందరు బయటకు వచ్చేసారు, ఆల్మోస్ట్ అంతా సదురుకొని బయటకు వచ్చేసారు. ఇంకా మేము కూడా లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాము. నిజంగా బాధ బాధ అనిపించింది అనమాట. ఇది కొంచెం దగ్గర పట్ల ఇట్లాంటిది ఉంటే బాగుండ్రా అని అనిపించింది. ఏమో అన్ని రిసార్ట్స్ ఇట్లానే ఉంటాయి అనుకోండి ఆల్మోస్ట్. ఎందుకో ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నేను నార్మల్గా ఇనిషియల్ టైంలో వెళ్ళానండి, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నప్పుడు, అంటే ఫస్ట్ 1 ఇయర్లో వెళ్ళేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే నాకు సెట్ అయితే లేదు ఇది అని చెప్పేసి అనిపించి నేను రిసార్ట్ కానీ ఇట్లాంటి ఏమైనా అవుటింగ్ ప్లాన్ చేసినప్పుడు నేను మా ఊరు వెళ్ళిపోతుండే. కానీ స్టార్టింగ్లో వెళ్ళినప్పుడైతే నాకు ఏ ఒక్క రిసార్ట్ కూడా నాకు బాగా హార్ట్ టచింగ్ లాగా అనిపించలేదు. నాకైతే ఇది చాలా నచ్చిందనమాట. నేను రికమెండ్ చేయాలా వద్దా అని అంటే 70 కిలోమీటర్స్ 80 కిలోమీటర్స్ అట్లా మేము ట్రావెల్ చేయగలము అని అనుకుంటే మీరు వెళ్ళొచ్చు. మరి అంత హెవీ కాస్ట్ అయితే లేదు. ఇంకా మా పెద్ద పాప అవుట్ అయిపోయింది అప్పటికే, ఇంకా పడుకోబెట్టుకున్నాము. ఇంకా వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. నిజంగా బయటకు వస్తున్నప్పుడు ఏదో ఒక తెలియని బాధ అనిపించింది. ఒక వన్ డేలో దాన్ని బాగా ఓన్ చేసుకున్న ఫీలింగ్ అయితే వచ్చిందండి. సో ఇది తంబోలా, మేము నైట్ ఆడిన తంబోలా గేమ్ ఇదే. ఈ షార్ట్ ఇక్కడ వచ్చింది. యాక్చువల్లీ అప్పుడు ఎవరు తీయలేదు అని అనుకున్నాను, తర్వాత వాట్సాప్లో షేర్ చేశారనమాట. సో అది ఇంకా లాస్ట్లో యాడ్ చేశాను. ఫైనల్లీ మేము వెళ్ళిన టీం అండి ఇది, మా హస్బెండ్ వాళ్ళ టోటల్ టీం అనమాట ఇది. వాళ్ళతో మేము అంతేనండి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye bye, take care.